అంతర్గత లోకల్ బాడీస్కి, మున్సిపల్ కమిషనర్ నిజామాబాద్కి, ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులందరికీ శుభాభినందనలు. ఇవాళ అందరికీ తెలుసు, ఆ, రేపటి నుంచి మనకి municipal corporation, Nizamabad municipal corporation, అట్లాగే ఆర్మూర్, బోధన్ అండ్ భీమ్గల్ మున్సిపాలిటీస్లో ఎలక్షన్ ఉంది. టోటల్ వార్డులు, డివిజన్లు కలిపి నూట నలభై ఆరు ప్లేసెస్లో, వార్డ్స్ are డివిజన్స్లో ఎలక్షన్ ఉంది. అది రెండు వందల ఇరవై లొకేషన్స్లో ఉన్నాయండి టోటల్. దాన్ని పోలీసులు, ప్రీవియస్ పోలీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంతా కూర్చుని ప్రీవియస్ ఎక్స్పీరియన్సెస్ బట్టి, తర్వాత అక్కడున్న కొన్ని క్రైటీరియా, ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన క్రైటీరియాను బట్టి hyper sensitive, sensitive and normal కింద డివైడ్ చేశారు. హైపర్ సెన్సిటివ్ వచ్చేసి యాభై తొమ్మిది లొకేషన్స్లో ఉన్నాయి, సెన్సిటివ్ వచ్చేసి డెబ్బై రెండు, అట్లానే నార్మల్ వచ్చి ఎనభై తొమ్మిది లొకేషన్స్, మళ్ళీ చెప్తాను, లొకేషన్స్లో ఉన్నాయి. ఈ లొకేషన్స్ పోలింగ్ వార్డ్స్ డిఫరెంట్ ఉంటాయి. ఒక్కొక్క వార్డు ఒక్కోసారి రెండు రెండు పోలింగ్ లొకేషన్స్లో ఉండొచ్చు. అట్లానే రెండు మూడు వార్డులు కూడా ఒక పోలింగ్ లొకేషన్లో ఉండొచ్చు మనకి. అట్లా ఆర్మూర్లో ఉన్నాయి మనకి. అయితే వీటి అన్నిటికీ ఒక లొకేషన్లో ఎన్ని పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయన్న దాన్ని బట్టి, దాని బేసిస్ మీద బందోబస్తు చేసుకోవడం జరిగింది. హైపర్ సెన్సిటివ్కి ఒక స్కేలు, సెన్సిటివ్కి ఒక స్కేలు, నార్మల్కి ఒక స్కేల్ వేసుకోవడం జరిగింది. ఇలా టోటల్ మన ఈ రెండు వందల ఇరవై లొకేషన్స్కి ప్రతి లొకేషన్కి ఇక్కడ నుంచి డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్, డిఆర్సీస్ నాలుగు, ఇందాక మేడం గారు చెప్పినట్టు నాలుగు డిఆర్సీ సెంటర్స్ నుంచి వెళ్ళే వెహికల్స్కి మనం రూట్ మొబైల్స్ ఇచ్చుకోవాలి. అట్లాగా మొత్తం నిజామాబాద్లో ముప్పై ఎనిమిది రూట్ మొబైల్స్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఏరియాని బట్టి ఇక్కడ నిజామాబాద్లో అయితే ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్ పరిధికి ఒక స్ట్రైకింగ్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. అ- అంటే బో బోధను, ఆర్మూర్ రూరల్ ఒకే పోలీస్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటాయి కాబట్టి దాన్ని మళ్ళీ డివైడ్ చేసుకుని బోధన్లో మూడు స్ట్రైకింగ్ ఫోర్సులు, ఆర్మూర్లో రెండు, భీమ్గల్లో రెండు, ఇట్లా స్ట్రైకింగ్ ఫోర్సులు డివైడ్ చేసుకోవడం జరిగింది. తర్వాత స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులని ఏసీపీల ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. స్ట్రైకింగ్ ఫోర్సులన్నీ సిఐ ఆధ్వర్యంలో ఉంటాయి, స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులు వచ్చి ఏసీపీ ఆధ్వర్యంలో ఉంటాయి. ఈ స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్సులతో పాటు ఎక్కడైతే సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయో, ఎక్కడైతే జనాలు ఎక్కువ గుమ్మిగూడుతారో, ఎక్కడైతే ఎటువంటి ఇష్యూస్ ఉంటాయో అటువంటి ఇరవై రెండు law and order pickets identify చేసుకోవడం జరిగింది. అట్లానే అక్కడ announcement system, public address system కూడా పెట్టుకోవడం జరిగింది. సో that జనాలకి అందరికీ ఈ వాళ్ళ యొక్క ఉన్న ఉన్న రెస్ట్రిక్షన్స్ కానీ, లేదంటే వాళ్ళు చేయాలి, వాళ్ళు ఫాలో అవ్వాల్సిన రూల్స్ కానీ వాటి ఆ లొకేషన్లో అందరికీ అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మన ఎయిమ్ ఏంటి అంటే ఇవాళ నుంచి, ఇవాళ నిన్నటితో ఎలక్షన్ ఓటింగ్ అయిపోయి, కౌంట్ సారీ నిన్నటితో ప్రచారాలు అయిపోయినాయి. ఇవాళ అంతా సైలెంట్ పీరియడ్ ఉంది. రేపు ఎలక్షన్ అవుతుంది, తర్వాత పదమూడో తారీఖు కౌంటింగ్ అవుతుంది.
Then next thing, ఈ ఎంటైర్ ప్రాసెస్లో ఎంతమంది కుదిరితే అంతమంది ఓటర్లు వాళ్ళ ఓటు హక్కు ఓటు హక్కుని సద్వినియోగం చేసుకోవాలని, ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళు వాళ్ళ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడం, ఎటువంటి ప్రలోభాలకు పాలు కాకుండా వాళ్ళు వారు ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, వాళ్ళు ఇంటి నుంచి ఓటు వేసుకుని తిరిగి ప్రశాంతంగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేటట్టు, తర్వాత ఎలక్షన్ ప్రక్రియలో భాగంగా కౌంటింగ్ కానివ్వండి మిగతా అన్నీ కూడా ప్రశాంతంగా జరిగేదాని విధంగా స్ట్రాంగ్ రూమ్స్ని డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో పాటు పోలీస్ వారు కూడా వెళ్ళి వెరిఫై చేయడము, వాటికి సపరేట్ బందోబస్తు వేసుకోవడం, ఎలక్షన్ బందోబస్తు వేసే వాళ్ళని మళ్ళీ స్ట్రాంగ్ రూమ్ బందోబస్తు వేసుకోకుండా సపరేట్గా వాళ్ళని కాంపోనెంట్స్ ఇవ్వడం జరిగింది. సో that మన ఎంటైర్ బందోబస్తు అనేది without any issue, at the same time అందరికీ బెస్ట్ పాసిబుల్ వాళ్ళ best without any any inconvenience అవ్వాలనే ఉద్దేశంతో అంత బందోబస్తు స్కీమ్స్ ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ మన బందోబస్తుకి మనం సిఐలు, ఏసీపీలు ఏడుగురు, సిఐలు ఒక సిఐలు డెబ్బై మంది, అట్లాగా ఇన్స్పెక్ట్ సిఐలు అంటే ఎస్ఐలు డెబ్బై మంది దాకా, అండ్ టోటల్ స్ట్రెంత్ పదమూడు వందల డెబ్బై ఆరు మంది టోటల్ స్ట్రెంత్తో పాటు మూడు ప్లాటూన్లు డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. వీళ్ళు వీళ్ళలో మనకి మన పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు వంద మంది ఎన్సీసీ క్యాడెట్స్ కూడా తీయడం తీసుకోవడం జరిగింది. సో that వాళ్ళని క్యూ కంట్రోల్లో వాడటం, వాళ్ళని క్యూ కంట్రోల్ కొన్ని పోలింగ్ స్టేషన్లో ఎక్కువ నాలుగు వేలు ఐదు వేలు ఓట్లు ఉన్న పోలింగ్ స్టేషన్లో వాటిని వాడడం, క్యూ కంట్రోల్ చేయడానికి వాడటం జరుగుతుంది. అట్లానే మనకి బయట నుంచి అంటే సిఐడి నుంచి, యాంటీ కరప్షన్ బ్యూరో నుంచి అండ్ హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి కూడా ఫోర్స్ రావడం జరిగింది. వాళ్ళందరికీ డిప్లాయ్మెంట్ చేసుకుంటూ, వాళ్ళందరికీ బ్రీఫింగ్ ఇచ్చుకుంటూ, ప్రతి ఒక్కరికి పాయింట్ టు పాయింట్ బ్రీఫింగ్ చేసుకుంటూ ఎంటైర్ బందోబస్తుని ప్లాన్ చేసుకున్నాం. మీడియా మిత్రుల ద్వారా అందరికీ, ప్రజలందరికీ ఎవరైతే ఓటు హక్కు వాళ్ళు వినియోగిస్తున్నారో వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి, రేపు మీ అమూల్యమైన ఓటు వినియోగించుకునేదానికి ఒక అద్భుత అవకాశం, అందరూ వాడుకోండి. అయితే వంద మీటర్లు పై నుంచి వంద మీటర్లు పోలింగ్ స్టేషన్ నుంచి బౌండరీ నుంచి వంద మీటర్ల దాకా వంద మీటర్ల దాకా ఎటువంటి వెహికల్స్ యొక్క అనుమతి ఉండదు. తర్వాత పోలింగ్ బూత్ లోపలికి ఎటువంటి మొబైల్ ఫోన్స్ అలౌ చేయరు. మీకు ఇచ్చిన టైమింగ్, మనకి ఇచ్చిన టైమింగ్ మార్నింగ్ ఏడు నుంచి ఐదింటి దాకా ఏదైతే సమయం ఇచ్చారో ఆ సమయంలో మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి. తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత మీరు అక్కడ అన్ని చోట్ల వన్ సిక్స్టీ త్రీ బిఎన్ఎస్ఎస్ అంటే పాత రోజుల్లో చెప్పాలంటే one forty four C R P section అమల్లో ఉంటుంది. అనవసరంగా అకారణంగా ఏరియాలో తిరగడం అటువంటివి చేయకండి, గుమిగూడడం అట్లాంటివి చేయకండి, అది చట్టరీత్యా నేరం. మీరు ఓటు వేసుకోండి, ఓటు వినియోగం చేసుకుని మళ్ళీ మీ ఏదైతే దినచర్య ఉందో దానికి వెళ్ళిపోవాలి. అంతేగాని ఎలక్షన్ ఎవరైనా దాన్ని మిస్యూజ్ చేస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా కఠినమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే ఈ లా అండ్ ఆర్డర్ పికెట్స్తో పాటు మేము హోల్డింగ్ పాయింట్స్ డిసైడ్ చేసుకున్నాం. In case any untoward incident అయినా కూడా మేము వాళ్ళందరినీ హోల్డ్ ఆఫ్ చేయడానికి స్పెషల్ ఫోర్స్ అంతా చేసుకోవడం జరిగింది.
అట్లానే ఓటర్లందరికీ మా విజ్ఞప్తి, మొబైల్ ఫోన్లు ఇందాక డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు చెప్పినట్టు మొబైల్ ఫోన్లు కానివ్వండి, లేదు అంటే ఏదైనా ద్రవ పదార్థాలు, తాగే నీళ్లు, ఇంకు అట్లాంటి ఏవి పోలింగ్ బూత్ లోపలికి పర్మిషన్ ఉండదు. ఇటువంటి వాళ్ళు ఎవరైనా తీసుకువెళ్ళినట్టు తెలిసిన ముందే మనం ఫ్రిస్కింగ్లో చేస్తాం, ఫ్రిస్కింగ్ చేసి అక్కడ ఆపేస్తాం. దానికన్నా ఉత్తమం మీరు తీసుకురాకపోవడం ఉత్తమం. మీకు కావాల్సిన దానికి వాటర్ అండ్ అదర్ ఫెసిలిటీస్ కూడా ప్రతి పోలింగ్ బూత్లో కలెక్టర్ మేడం అన్నిటికీ అరేంజ్మెంట్స్ చేశారు. అండ్ దగ్గరుండి additional collector local bodies ensure చేస్తున్నారు. సో అటువంటి ఏ ఏ తీసుకురాకూడదు. అండ్ ముందే ఫోన్లన్నీ బయట పెట్టించేస్తారు. ఎవరైనా ఫోన్ తీసుకున్నట్టు తెలిస్తే మాత్రం వాళ్ళ మీద కేసు పెట్టడం జరుగుతుంది. ఇంతకుముందు మనకి కేసు పెట్టి వాళ్ళ మీద శిక్షలు వచ్చినా కూడా వృత్తాంతాలు ఉన్నాయి, హిస్టరీ సో వాళ్ళందరికీ మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి. అట్లానే ఇప్పుడు ఇంపార్టెంట్ ఫై ఇంపార్టెంట్ స్టెప్ మేము ఎంత చెప్పినా ఎండ్ ఆఫ్ the day మేము ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఓటర్ల కోసం వాళ్ళు వచ్చి వాళ్ళు ఓటు హక్కు వినియోగం చేసుకోవాలి. సో అందరికీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున, డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి తరఫున, నేను పోలీస్ కమిషనర్, నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోండి. Thank you. జై హింద్.
సోషల్ మీడియా మీద ఏమైనా నిఘా ఫార్టీ ఎయిట్
సోషల్ మీడియా అన్నట్టు all polling locations which are sensitive లొకేషన్స్లో లోపలతోనే పాటు బయట ఏరియా మీద కూడా సీసీ కెమెరా నిఘా ఉంది. అండ్ మా నా కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూడా లింక్ ఉంది. మేము బయట ట్రాఫిక్ ఇంపార్టెంట్ జంక్షన్స్లో movement of publics, at the same time sensitive and critical polling స్టేషన్లో పోలింగ్ స్టేషన్ లోపల కాకుండా బయట కూడా జనాలు ఉన్నారా ఏంటి అనేది కంటిన్యూస్ మానిటరింగ్ చేయడం జరుగుతుంది. సోషల్ మీడియా మీద కంటిన్యూస్ నిఘా, number of web web channels, I mean ఈ పేజెస్ అవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం, దాన్ని కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నాం. ఎటువంటి అభ్యంతరకరమైన పోస్టులు కానివ్వండి ఏమన్నా ఉంటే ఇమీడియట్గా టేక్ డౌన్ చేస్తాం, దాని మీద ఇమీడియట్ లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటాం.
సార్ ఇప్పటివరకు ఏమైనా ఎలక్షన్ కేసెస్ అయినాయి సార్?
సార్ ఇంకోటి సార్, ఒక్క ఓటు తనిఖీలలో ఏమైనా మద్యం డబ్బు.
ఒకరు చెప్తే అర్థం ఎవరు అన్న ఇంతకుముందే ఉన్నాయి ఆఫ్టర్
కేసు.
ఇప్పుడు కూడా ఉన్నాయి సార్.
ఓకే, మీరు ఉంటే ప్లీజ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, ఇక్కడ చెప్పడం కాదు. Just give us give me information. District election officer ఇక్కడే ఉన్నారు, మేము ఉన్నాం. We'll ensure it. Proper frisking of every individual is being done with limited resources తో ఉన్నప్పటికీ అన్ని ఇప్పుడు మన గ్రామాల లెవెల్ నుంచి అందరినీ మేడం గారు చొరవ తీసుకుని అందరినీ పిలిపియడం, అట్లా మేము కూడా రూరల్ పోలీస్ స్టేషన్లో అంతా డిప్లాయ్మెంట్ చేయడం యొక్క ఉద్దేశం ఏంటి అంటే ఓటు హక్కు దుర్వినియోగం కాకూడదు అన్న మెయిన్ ఉద్దేశంతో చేస్తున్నాం. ఇంకా బాలూజీ క్వశ్చన్ వచ్చిన దానికి ఎలక్షన్ రిలేటెడ్ యాక్చువల్లీ ఉన్నాయి, నిన్న కూడా అయినాయి. We have continuous liquor seizures, will release the data. Liquor seizures ఉన్నాయి. అట్లానే మిగతా ఎన్ని సీజర్స్ ఉన్నాయి ఇవాళ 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 రాత్రి దాకా, రేపు రేపటి ఈవినింగ్ దాకా మనకి ఇంపార్టెంట్. ఎలక్షన్ కూడా ఎప్పటిదాకా ఉంటే అప్పటిదాకా మనకి ఉంటాయి. టోటల్ ఫ్లయింగ్ స్క్వాడ్స్ మనకి పది ఫ్లయింగ్ స్క్వాడ్స్, పన్నెండు ఎస్ఎస్ టీమ్లు, స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు ఈ పని మీద కంటిన్యూస్గానే ఉన్నాయి. We are not leaving them. వాళ్ళని మళ్ళీ బందోబస్తు తీసుకోవట్లేదు, వాళ్ళ పని కంటిన్యూస్గా చేస్తూనే ఉంటారు. డిస్ట్రిక్ట్ అండ్ మన municipal areas, municipal corporation areas ఏవైతే ఉన్నాయో వాటిని కంటిన్యూస్గా ఏవైతే వెహికల్స్ వస్తున్నాయో వాటిని కంటిన్యూస్గా మానిటర్ చేస్తాం.
Good morning sir.
Sensitive ప్రతి ఒక్కరిని అదుపులో తీసుకున్నారు సార్.
అరౌండ్ అదుపులో తీసుకునే దానికి ఉంటుంది, బైండ్ ఓవర్ చేస్తాం. అదుపులో తీసుకో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ఉంది, ఓటు హక్కుని మనం ఆపడానికి లేదు. బైండ్ ఓవర్ చేయడం జరిగింది. Total I don't have the number actually, నేను మళ్ళీ మీకు నెంబర్ ఇవ్వాలి. బైండ్ ఓవర్ ఇవాళ evening we'll have an release, press release ఇస్తాం. ఎంతమంది బైండ్ ఓవర్ చేశాము, ఎంతమంది వెపన్ లైసెన్స్ డిపాజిట్ చేశారు అనేది మొత్తం. వన్ సెకండ్, నా దగ్గర ఉన్న డేటా
Good morning sir.
ఒక్క నిమిషం చేశారు. బ్యాంకులు వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చాము, ఎందుకంటే బ్యాంకులు వాళ్ళ వర్క్ జరుగుతూ ఉంటుంది, బ్యాంకులు దీనిపైన ఇంపాక్ట్ కాకూడదని ఉద్దేశంతో. యా సారీ,
Sir clarity ఇవ్వండి సార్ కొంచెం. ప్రెస్ వాళ్ళు ఎక్కడి వరకు పోవచ్చు?
ఇప్పుడే చెప్పారు కదండి.
ఎందుకంటే ఆహా, ఎందుకంటే మీ రాణిస్తలేరు కూడా.
आप अभी तो बताया डिस्ट्रिक्ट इलेक्शन ऑफिसर ने एक क्लियर कट इंस्ट्रक्शन दे रखा है, बट एक चीज हमेशा याद रख ఓన్లీ
సార్ మీరు చెప్తారు కానీ అక్కడ రానివ్వట్లేదు.
Yes
మాట్లాడుతున్నప్పుడు వినండి, మీరు మాట్లాడుతున్నప్పుడు నేను విన్నాను కదా, నేను మాట్లాడుతున్నా వినండి. बट हमेशा एक चीज याद रख लेना, दस लोग एक बार जाके आप वहां पे हंगामा ना करें, एक के बाद एक को सबको मौका मिलेगा। जहां तक डिस्ट्रिक्ट इलेक्शन ऑफिसर ने, कलेक्टर मैडम ने डिसाइड किया वहां तक मिलेगा। బట్ ఏక్ ही రెస్ట్రిక్షన్ है, ఒకటే రెస్ట్రిక్షన్, మేము వంద మంది ఒకేసారి ఒకే బూత్ దగ్గరికి వెళ్తామంటే కుదరదు. ఒకరి తర్వాత ఒకరికి సిస్టమేటిక్గా అందరికీ అవకాశం.
और एक एक बात यह है sir,
Only those who are recognized registered press media.
या या इसी के ऊपर मैं बोल रहा था सर, ऑलरेडी हमारे एक्रीडिटेशन कार्ड्स का डेट एक्सपायर हो गया सो है और पीछे स्टिकर लगाए तो उन्होंने पीछे स्टिकर को एक्सेप्ट नहीं कर रहे सर। ये हो रहा कई बार, we will not valid that, that is already expired. तो ये एक रिक्वेस्ट है सर, एक्रीडिटेड कार्ड नहीं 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 सब तकरीबन लोगों को हो रहा sir.
అంటే कुछ कुछ ही लोगों को दिक्कत क्यों हो रहा है भाई, सभी लोग को दिक्कत होना चाहिए ना। This is this immaterial, no don't अभी नहीं, this are things which are not to be discussed here.
आप पूछिए।
Hotel, every lodge, every function hall, that exercise మేము చేసాము. I'm not, మీరు నెగిటివ్ తీసుకోకండి, ఎందుకంటే if you missed out please let us know, మేము యాక్షన్ చేస్తాం. Because this is flush out చేయాలని రూల్ ఉంది and they should not stay except where వాళ్ళు స్టార్ క్యాంపెయిన్ ఇంకేదైనా రూల్ రెస్ట్రిక్షన్ ఉంటే తప్పితే, అదర్వైజ్ బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉండడానికి లేదు. For that we took up that exercise. నిన్న రాత్రి ఏమో ఎంతమంది కవర్ అయిందో లేదో నాకు తెలియదు, కానీ అన్ని హోటళ్ళు, అన్ని లాడ్జెస్ అన్నింటినీ మేము చేయడం జరిగింది. ఎవరైతే బయట నుంచి వచ్చారో వాళ్ళని కూడా మర్యాదగా ముందే ఇన్ఫర్మేషన్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అట్లానే ఎలక్షన్ చుట్టూ ఎక్కడైతే పోలింగ్ బూత్ ఉంటుందో దాని చుట్టుపక్కల వంద మీటర్లో ఎటువంటి షాపులు ఏముంటాయి, జిరాక్స్ షాపులు కానీ లేదంటే తిండి షాపులు, I mean చాయ్ దుకాణాలు కానీ హోటళ్ళు కానీ ఉండకూడదు, మూసేయాలని నోటీస్ ఇవ్వడం జరిగింది. అవి కూడా అది ఎన్షూర్ చేస్తున్నారు. ఇంకొక చిన్న రిక్వెస్ట్, ఇప్పుడే డిస్కషన్ జరుగుతూ వస్తుంది. మీరు క్వశ్చన్ అడుగుతుంటారు ఎవరిని అభ్యర్థుల తర్వాత ఎవరినైనా ఓటేసిన వాళ్ళు ఓటేసారా, ఎట్లా ఉన్నాయి ఫెసిలిటీస్, లీడింగ్ క్వశ్చన్స్ వేయకండి. లీడింగ్ క్వశ్చన్స్ వేస్తే తప్పు, అది మీ మీద కూడా చట్టరీత్యా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. నేను ముందే చెప్తున్నాను, లీడింగ్ క్వశ్చన్స్ వేయకూడదు. ఎందుకు అంటే లీడింగ్ క్వశ్చన్స్ వేస్తున్నారు అంటే మీరు ఇండైరెక్ట్గా ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నట్టు వస్తుంది. అది ఒక్కసారి మీరు గుర్తు, మీరు అది మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు, మీరు ఎంతోమంది సీనియర్స్ ఉన్నారు, కొత్త వాళ్ళు ఏం కాదు, బట్ చెప్పాల్సిన బాధ్యత మాది, అందుకోసం మేము చెప్తున్నాం.
Sir good morning sir.
ఏంటో సార్ ట్వంటీ సిక్స్ మాకు కాదు సార్.
డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు మేడం అండ్ ఇప్పుడు నాకు additional collector local bodies, old people, physically handicapped పీపుల్కి కొన్ని ఫెసిలిటీస్ అలో చేశారు. ఒకటి ఏంటి అంటే ఒకవేళ కాంపౌండ్ ఉందనుకోండి, అక్కడ దాకా వాళ్ళ యొక్క వెహికల్ రావడానికి కాంపౌండ్ గేట్ దాకా, కాంపౌండ్ గేట్ నుంచి లోపల దాకా వెళ్ళడానికి వీల్ చైర్స్ అవన్నీ అరేంజ్ చేశారు. సో అవన్నీ కూడా district administration has taken care.
Sir, good morning sir. Sir, recording ఇంతకుముందు చేసినాం కదా sir.
I don't know, probably need to I need to come back. So తెలియకుండా నేను చెప్పాలని కరెక్ట్ కాదు.
Thank you sir.
Counting సంబంధించి కూడా ఏర్పాట్లు ఏమైనా అంటే దానికి కూడా ఏమైనా లాండ్ ఆర్డర్ ఏర్పాటు మేడం అన్ని.
ఇది ఇప్పుడు ప్రముఖులు ఓటు వేసేటప్పుడు కొన్ని విజువల్స్ అవసరం ఉంటుంది సార్. ప్రముఖులు ఓటేసేటప్పుడు కొన్ని విజువల్స్ అవసరం ఉంటుంది. పిఆర్ఓ డిపిఆర్ఓ గారితో మాకు ఏమైనా ఇప్పించే ప్రయత్నం చేస్తే బాగుంటుంది.